రైట్, ఇక రోడ్డు ప్రమాదాలకు సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, కాకినాడ జిల్లాకు సంబంధించి అధికార యంత్రాంగం ప్రమాదాలు నివారించేందుకు అనేక ప్రతిసారి కూడా ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా ప్రమాదాల సంఖ్య తగ్గుముఖం పట్టిన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా చూసుకుంటే జాతీయ రహదారిపై ఈ మృత్యువార్తలు అనేది ఎక్కువగా పడుతున్న పరిస్థితులు నెలకొంది. మనకి ప్రధానంగా చూసుకుంటే అనకాపల్లి జిల్లా పాయకరావుపేట జాతీయ రహదారి మొదలు రాజమండ్రి చివరి వరకు కూడా సిగ్నల్ లైట్లు లేని పరిస్థితి కూడా నెలకొంది. ప్రధానంగా ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ చెక్ పోస్ట్ బెండపూడికి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలో బెండపూడి చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం. ఏఎంవిఓ మనకి అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ప్రమాదాలు నివారించేందుకు ఎలాంటి చర్యలు అధికారిగా మీరు తీసుకుంటూ ఉంటారు?
మేము జనరల్‌గా ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుతూ ఉంటామండి. ప్రతి వెహికల్‌కి కూడా 4 వీలర్స్ నడిపేవాళ్ళు సీట్ బెల్ట్ కానివ్వండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. మామూలుగా ప్రతి వచ్చిన డ్రైవర్ కల్లా మేము కౌన్సెలింగ్ ఇస్తా ఉంటాం. నైట్ పూట ట్రావెలింగ్ చేసే వాళ్ళకి మేము పడుకోకుండా వాళ్ళకి ఆపి మామూలుగా ఒక టీ ఇచ్చి, మామూలుగా ఫేస్ వాష్ చేసుకొని పంపిస్తా ఉంటామండి. ఇంకా మేము రోడ్డు కూడల మధ్యలో మామూలుగా స్పీడ్ బ్రేకర్‌లు కానివ్వండి, మామూలుగా మన బారికేడ్స్ కానివ్వండి, ఎక్కడికక్కడ స్లో డౌన్ చేసి కొంచెం మనం ఎప్పటికప్పుడు మనం వాళ్ళకి సూచనలు ఇస్తా ఉంటాం.
అంటే సిగ్నల్ లైట్లు ప్రధానంగా పలానా ప్రాంతంలో వేయాలని ఏమైనా ఉంటుందా? ఎక్కువ మనకి దాదాపు 100 కిలోమీటర్లకు సిగ్నల్ లైట్లు లేని పరిస్థితి కూడా ఉంది.
అంటే హైవేల మధ్యలో ఒక ఇంత స్పీడ్ లిమిట్ అని ఉంటుంది కాబట్టి, ఆ హైవేల్లో మామూలుగా ఈ సిగ్నల్ లైట్స్ అనేది ఉండదండి.
దాన్ని
మామూలుగా ఈ కూడళ్ళ మధ్యలో మామూలుగా ఊర్ల మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళు సిగ్నల్ లైట్స్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు.
సార్, అప్రోచ్ రోడ్లు అనేవి లేని కారణంగా కూడా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల మనం నివారించవచ్చు అంటారా అప్రోచ్ రోడ్ల ద్వారా?
చేయొచ్చండి. అప్రోచ్ రోడ్ల వల్ల కూడా వాహనాలు ఇదవుతూ ఉంటాయి.
అంటే ఎంత చెబుతున్నా ద్విచక్ర వాహనదారులు సెల్ ఫోన్తో మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు. అపరాధ రుసుము వేయడం ద్వారా ఏదన్నా వాళ్ళ కంట్రోల్లోకి వస్తున్నారంటారా? భావించవచ్చా?
అపరాధ రుసుము వేయటం వల్ల కాదండి. వాళ్ళకి కూడా ఒక వ్యక్తిగత బాధ్యత ఉండాలి. మనం ఫోన్ మాట్లాడేటప్పుడు, ఫోన్ వచ్చేటప్పుడు పక్కన ఆపి, బండి పక్కన ఆపి, మనం వాహనం పక్కన ఆపి మనం ఫోన్ మాట్లాడాలి. అలాంటి కొన్ని కొన్ని వాళ్ళు వాళ్ళు కూడా నిబంధనలు పాటిస్తే ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి.
ఇది మొత్తానికి చూసుకుంటే ప్రధానంగా మన బాధ్యతగా ప్రమాదాల నివారణకు మన ప్రాణం విలువైన ప్రాణం గాల్లో కలిసిపోతుంది. మన వెనకాల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతారనేది ప్రతినిత్యం గుర్తు చేసుకుని ప్రయాణాలు చేసేటప్పుడు ముఖ్యంగా అధికార యంత్రాంగం చూపిస్తున్న జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందని అధికారులు చెబుతున్నారు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.